Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం వంట అని ఈ చేస్తున్నానని వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను meal maker curry, meal maker curry కదండి, మంచి ఐటెం చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్తోని ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు ఇలా కూడా చేసుకోవచ్చా అని అనుకుంటుంట అనుకుంటారు, అంత బాగుంటుంది మిల్ మేకర్తోని. మరి మిల్ మేకర్ తోని ఐటెం అయితే చూసేద్దామా? చూసేసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వంట స్టార్ట్ చేసే.
ఇప్పుడైతే నేను మిల్ మేకర్ ఒక చిన్న కప్పు తీసుకున్నాను. కప్పు తీసుకొని మంచిగా ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనైతే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దాన్ని మరగ మరగనియ్యాలి. వాటర్ అనేది బాగా మరగాలి. ఆ విధంగా మంచిగా మరగాలి. మరిగిన తర్వాత ఈ మిల్ మేకర్లు అయితే వేయాలి. మిల్ మేకర్లు వేసి కాసేపు ఒక వన్ మినిట్ అట్లా ఉంచి ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని తర్వాత దీన్ని దీన్నైతే ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని వీటిని కొన్ని కొన్నిగా తీసుకుంటూ ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని పెట్టేసుకోవాలి. ఎందుకంటే అందులో వాటర్ అనేవి ఉంటాయి కదా, వాటర్ లేకుండా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వాటర్ అనేవి రాకుండా చూసుకోవాలి. లేదనుకోండి మొత్తము గంజితోని ఒక మూత పెట్టేసుకొని వంపేసుకోవాలి. వంపేసుకొని తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఆ విధంగా కూడా చేయవచ్చు. ఇప్పుడు మొత్తం తీసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇందులోనైతే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, మీరు ఎక్కువ తినాల స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నేను కొంచెం వేసా కొంచెం ఎక్కువగానే వేసాను స్పైసీగా తిందామని. ఇప్పుడు నేనైతే ఉప్పు వేసాను, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని తర్వాత ఇందులో ధనియా పౌడరు ఒక స్పూన్, చిన్న స్పూన్ ధనియా పౌడరు, తర్వాత గరం మసాలా చిటికెడు వేసుకోవాలి. బియ్యపిండి బియ్యపిండి బదులు మీరు శనగపిండి కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తుంది. నేనైతే బియ్యపిండి వేస్తున్నాను, లేదంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మీరు ఏ పిండితో అంటే ఆ పిండితోని ఇలా గుండ్లనన్నిటిని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ తక్కువ అనిపించి పిండి ఎక్కువ అనిపించింది అనుకోండి, అందులో కొన్ని వాటర్ అయితే చల్లుకోవచ్చు. లేదనుకోండి పిండి తక్కువ అయితే పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగానైతే కలుపుకోవాలి.
నేనైతే వాటర్ వేసుకోలేదు, ఇటు కొంచెం పిండి వేసుకొని కలుపుకున్నాను. ఈ విధంగానైతే పొడి పొడిలాగా కలుపుకోవాలి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అతుక్కోకుండా అలా కలుపుకోవాలి. కలుపుకొని ఇటు పక్కన పెట్టేసుకుందాము. మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద అయితే కంచుడు పెట్టేసుకున్నాము. కంచుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. వేడైందో లేదో చూసుకోవాలి. మీడియంలో పెట్టుకొని వేడి చేసుకోవాలి ఆయిల్ను. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ గుండ్లనైతే వేసేసుకుందాము. మరీ మరీ చూస్తున్నాను కదా ఆయిల్ కాగిందో లేదో ఈ విధంగా చూసుకోవాలి. కాగలేదనుకోండి అసలు మొత్తం బాగుండదు, వేరే టేస్ట్ అయిపోతాయి. అందుకోసమని ఇప్పుడు ఈ గుండ్లన్నిటిని అన్నీ కాదు కొన్ని కొన్ని వేసుకోవాలి. డీప్ ఫ్రైలో కొన్ని వేసుకొని కాల్ చేసుకుందాం. మామూలుగా కాగింది ఆయిల్, ఇంకొంచెం కాగితే ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకొని మంచిగా వేంపుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే ఏం చేసుకోవాలి, ఆ విధంగా మంచిగా వేంపుకోవాలి. వీటిని రెండు సైడ్లుగా వేంపుకోవాలి. చూసారా, నూనెలో వేసిన తర్వాత ఉబ్బుతున్నాయి, కొంచెం కొంచెంగా మిల్ మేకర్ అనేవి ఉబ్బుతున్నాయి. ఇప్పుడు మనమైతే ఒక సాంగ్ పాడేసుకుందాము.
గోదారి గట్టు మీద రామసిల్కవే, గోరింట పెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుకేదాన్ని నిద్రపోయిందే.
సాంగ్ పాడిన తర్వాత మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలని అనుకుంటున్నాను. సాంగ్ని అయితే మంచి టిప్స్తో కూడా చెప్తాము. నేను మంచి టిప్స్, మంచి జీకే క్వశ్చన్స్ కూడా చెప్దామని అనుకుంటున్నాను. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకున్నాను. మంచిగా కాలనివ్వాలి వీటిని. ఎంత బాగా కాలితే అంటే కొంచెం మంచిగా కాలాలి, లేకుంటే పచ్చి పచ్చిగా వస్తాయి. ముందే మనం వాటర్లో ఏంటంటే వేసాం కదా, ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం వేంపితే సరిపోతుంది. చూసారా, వేరే కలర్లోకి మారాయి. ఇప్పుడైతే మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇంకా వీటిని చాలా రకాలుగా చేసుకోవచ్చు. మిల్ మేకర్ను మనం ఇంకా ముందు చూసుకుందాము. ఇప్పుడైతే నేను వీటిని తీసేస్తున్నాను. తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. పొడి పిండి బాగా పొడిగా అయినట్టుంది. మీరు కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనైతే ఇంకా మళ్ళీ మిగిలినవన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
చూసారా, ఇప్పుడైతే ఆయిల్ బాగా కాగింది కదా, మంచిగా వేంపుకుందాము వీటిని. మీకు ఎంతమందికి మిల్మేకర్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. చూసారా, ఇవైతే వేగిపోతున్నాయి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు వంట కూడా ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మిల్ మేకర్లు మొత్తంగా వేంపేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఒక గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ వేసుకున్నాను, బాగుంటుంది తినడానికి. మంచిగా చికెన్ పీసు, చికెన్ పీస్లో ఉల్లిగడ్డ పెట్టుకున్న తీరైతే అనిపిస్తుంది. మరి నాకైతే అలానే అనిపిస్తుంది. చికెన్ తినని వాళ్ళు కూడా ఈ మిల్ మేకర్ తింటారు అనుకుంటున్నాను. చూసారా, మన మిల్ మేకర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్పేద్దాం. ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం. వావ్, చాలా బాగుంది కదా, చాలా మంచి టేస్ట్. చూస్తేనే నోరు, వావ్, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇవన్నీ తినాలనిపిస్తుంది, కానీ కొన్ని ఇంట్లో వాళ్ళకైతే ఉంచేద్దాము. నేను ఇప్పుడైతే కొన్ని తింటున్నాను. మీకు ఈ వంట బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వంట కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వావ్, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. కామెంట్.